మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దండేపల్లి మండలం మేదరపేట గ్రామంలోని శివాలయంలో నిర్వహిస్తున్న స్వామివారి కళ్యాణ మహోత్సవానికి అదే గ్రామానికి చెందిన మడేలయ్య దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో కళ్యాణానికి తలంబ్రాలు, బియ్యం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మడేలయ్య ఆలయానికి సహాయ సహకారం అందజేసిన మేదరపేట శివాలయ ధర్మకర్త లింగాల శ్రీమతి ప్రకాశ్రావులను, మడేలయ్య గుడి పూజారి జంగం రాజు దంపతులను, శివాలయ పూజారి దంపతులను, శివాలయానికి సేవలు చేస్తున్న స్వామి దంపతులు మరియు కుమ్మరి లక్ష్మణ్ దంపతులను రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం రజక సంఘం అధ్యక్షులు మడిపల్లి వెంకటేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మేదరపేట గ్రామంలో శివపార్వతి కళ్యాణ మహోత్సవానికి మాకు ఒక 1 ఇయర్ బ్యాక్లో మాకు గుడి టెంపుల్ కూడా లేని పరిస్థితి. అప్పుడు మేము బట్టలు బుట్టు పిండడానికి కూడా నీళ్ళు లేకపోవు. మేమందరం కలిసి మా గుడి వేరే కాడ ఉంటే ఈ మేడం శ్రీమతి మేడం గారికి తెలియ అప్పుడు వార్త చూసి, మీకు టెంపుల్ లేదు కదా, నేను నా వంతు సాయం చేస్తా అని చెప్పి మాకు విగ్రహాలు అలాగే గుడి నిర్మాణం మొత్తం మేడం గారు పూర్తి చేసినందుకు మేడం గారికి మా తరఫున, మా రజక సంఘం తరఫున మేము ఈరోజు మళ్ళీ మాకు మా సంతోషం కొద్ది సన్మానం చేయాలని మేము మనస్ఫూర్తిగా చేస్తున్నాం. మా సంఘం నుంచి చప్పట్లు, అన్ని చప్పట్లు సంతోషంగా. అలాగే ఈరోజు మాకు శివపార్వతుల కళ్యాణం అక్కడి నుంచి ఇక్కడి వరకు మీరు ఎట్లా కాదు, మీకు శివపార్వతుల గురించి తెలియదు అని చెప్పి మాకు మన అక్కడి నుంచి కళ్యాణంకు ఫోటో పంపించి మరి ఇవి ఈరోజు ఇక్కడికి మాకు తెలియనందుకు తలంబ్రాల బియ్యం కాడ నుంచి అన్ని ఇట్లా చేయాలని చెప్పి మమ్మల్ని ఇంత ముందుకు తీసుకెళ్లిన మేడం గారికి మా తరఫున, మా రజక సంఘం తరఫున మేము ఇప్పటికీ మేడం మీకు ఏ సాయం కావాలన్నా మా రజక సంఘం నుంచి మేము రుణపడి ఖచ్చితంగా చేస్తామని మేము ఈరోజు మీకు తెలియజేసుకుంటాం. ఇప్పటికైనా మిమ్మల్ని జీవితంలో మేము కాదు, మా పిల్లలు ఉన్నంత వరకు కూడా మర్చిపోరు. మీ పేరు మీకు సారుకు ఎల్లకాలం మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.